హాయ్ అండి, నేను మీ లక్ష్మీ నరసింహన్ అండి. ఈరోజు నేను మాపొలంలో ఆముదం విత్తనాలు నాటడానికి వచ్చినాను. నేను మా అమ్మ కూడా వచ్చింది. ఎందుకంటే ఆముదం విత్తనాలు నాటినాము అప్పుడే, కాకపోతే అవి మొలచలేదు. మొలచని చోట అంటే మొలిచే చోట ఎక్కడైతే మొలచలేదో అక్కడ నాటడానికి వచ్చినాము. చూడండి, సాలు సాలు నాటుతున్నాం. అక్కడ మా అమ్మ నాటుతుంది, నేను నాటుతున్నాను. చూశారు కదా మా పొలం ఇది. ఈరోజు మొత్తానికి 2 ఎకరాల 36 సెంట్లు ఉంటుంది ఇది పొలము. ఆముదాల్లో విత్తనాలు నాటడానికి కందిసాలు బాగా మొలిచినాయి, ఆముదాలు మాత్రం మొలచలేదు సరిగ్గా. చూడండి, నేను మా అమ్మ నాటుతున్నాం. అక్కడ మా అమ్మ నాటుతుంది, సరిగా మొలచలేదు. అయినా రైతుల గురించి చెప్పాల్సిన విషయం చాలా గొప్పది. ఎందుకంటే రైతులకు తెలుసు ఏ పంట ఎలా వేయాలో, ఎప్పుడు ఎలా వేయాలో అనేది రైతులకు బాగా తెలుసు. మన దేశంలో 100లో 60% మంది రైతాంగం మీదనే ఆధారపడి ఉన్నారు, అది అందరికి తెలుసు. అయినా మన రైతుల్ని ఎవరు ఆదుకునే నాదుడు ఎవరు లేరు. నిజంగా చెప్పాలంటే భూమి మీద రైతు లేకపోతే ఏది లేదు. అది తెలిసి కూడా ఎవరు రైతులను ఆదుకునే నాదుడు లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మా పొలం, సరిగా మొలచలేదు. ఏం చేస్తావు ఫ్రెండ్స్, అయినా తప్పదు రైతుల కష్టాలు. మా అమ్మ చూడు ఫ్రెండ్స్, అక్కడ నాటుతుంది. నేను నాటాను, నేను కూడా నాటుతున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఆముదం విత్తనాలు అనమాట. ఇప్పటికి ఎకరా నర దాటించినాం. ఏం చేస్తావు ఫ్రెండ్స్, అయినా భూమికి పచ్చదనం ఏదంటే రైతు పండించే పంటని పచ్చదనం. ఆ పచ్చదనానికి ఉండే ఆకర్షణ, ఆ ప్రకృతి అందాలన్నీ భూమి మీద రైతులు పండించే పంటలోనే వచ్చే అందమే వేరు. చూశారు కదా ఫ్రెండ్స్, ఏం చేస్తావు ఫ్రెండ్స్, రైతుల్ని ఆదుకునే తోడు ఒక్కరు లేరు. రాజకీయ నాయకుల కాడ నుంచి ఎవరు రైతులు పట్టించుకున్న నాదు లేడు. ఏం చేస్తావు, రైతులకు ఉండే కష్టాలు ఎటువంటివి. మొలకెత్తకుండా, ఈ మొలకెత్తకుండా కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మేము వేసినప్పుడు వర్షము సరిగా పడలేదు. కాకపోతే ఇప్పుడు వర్షం మళ్ళీ భారీగా పడింది. ఈ వర్షం కారణంగానే మా ఊరు చెరువు కూడా నిండింది. చూశారు కదా, ఇంతకుముందు వీడియో నేను పెట్టాను చూడు ఫ్రెండ్స్. అసలు ఆ వీడియోలో మా ఊరు చెరువు ఎంత నిండింది అనేది అర్థమవుతుంది. రాత్రి 12 గంటలకు స్టార్ట్ అయ్యి కరెక్ట్ ఉదయం 6 లోపల మా ఊరు చెరువు నింపేసింది. అంటే భారీ వర్షం పడినదన్నమాట. మా ఊరు జలకళ మారుతుంది నీళ్ళు. ఎవరన్నా వీడియో చూడకపోతే వెనకటి వీడియో చూడండి, అక్కడ మా ఊరు చెరువు నిండినది, మా ఊరు కానుకున్న నీరు మొత్తం కనబడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అందరూ. ఒకసారి ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఎంత దూరం వెళ్తుందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీ కామెంట్ ప్రతి ఒక్కరి కామెంట్ నేను చూస్తాను. చూసిన కామెంట్కి ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. తప్పక ఈ వీడియో ఫాలో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని.